హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలో అయితే ఉన్నాము. ఇక్కడ చాలా ఫేమస్ అయిన vadadosa అయితే చూసేద్దాము. వీడియో చూసిన ఫస్ట్ లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. పూర్తిగా స్కిప్ చేయకుండా అప్పుడు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే పిండి అయితే పోసుకుంటున్నాడు అనమాట దోశలాగా. ఈ vadadosa ఐడియా వచ్చి నాదే అనమాట. వడతో dosa ఏమంటే అన్నగారు అయితే వేస్తున్నాడు వడతో dosa అనేది. ఇందులో అయితే ఇప్పుడు వడ అనేది వేయాలా, ఇప్పుడు వడ అయితే వేస్తున్నాడు చూడొచ్చు. ఆ వడ అనేది ఇప్పుడు పొడి పొడిగా చేసి అయితే dosa మొత్తానికి అయితే వేసేస్తున్నాడు. చాలా కష్టపడి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. నాలా కష్టపడే వాళ్ళకి మాత్రం వ్యూస్ రావడం లేదు, ఇంట్లో చేసే వాళ్ళకి మాత్రం వ్యూస్ వస్తుంది. మీరు చేయాల్సిందంతా ఒకటే, ఫాస్ట్గా లైక్ చేసి షేర్ అయితే చేసేయండి, మర్చిపోకుండా అట్లే కమెంట్ కూడా పెట్టేయండి. ఈ dosa పైన అయితే ఇప్పుడు లైట్గా ఆయిల్ అనేది జల్లుకుంటున్నాడు. అట్లాగే ఇందులో పెప్పర్ కూడా వేస్తున్నాడు టేస్ట్ కోసము. Dosa అయితే రోస్ట్ అయిపోయింది, ఇంకో సైడ్కి అయితే తిప్పుకుంటున్నాడు. ఇట్లాంటి vadadosa మీరు ఎప్పుడైనా చూసుంటే కమెంట్ రూమ్లో అయితే తెలియజేసేయండి. చూడొచ్చు, వడ కూడా బాగా రోస్ట్ అయింది. దీనిపైన అయితే ఇప్పుడు కారం చట్నీ అనేది వేస్తున్నాడు టేస్ట్ కోసము. చూడొచ్చు, మన vadadosa అనేది రెడీ అయిపోయింది. ఎట్లా ఒకట ట్రై చేసి అయితే వేపిస్తున్నాను ఈ vadadosa. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అన్నగారి దగ్గర అయితే ఇక్కడ ఇంకో ఫేమస్ అయిన పెప్పర్ dosa అయితే ఉంది, ఎగుతో అయితే చేస్తారనమాట. ఇది కూడా చాలా చక్కగా అయితే వస్తుంది. చూడొచ్చు మీరు, dosa పిండి అనేది పోసుకున్నాడు పెప్పర్ dosa కోసము. ఇప్పుడు మనం చేపిస్తుంది వచ్చి సింగిల్ ఎగ్ పెప్పర్ dosa అనమాట. ఫస్ట్ గుడ్డు అనేది పగలగొట్టినాడు. దీంట్లోకి అయితే కారం చట్నీ అనేది వేసుకుంటున్నాడు టేస్ట్ కోసము. ఈ మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలా, దోశలోకి అయితే పోసేసినాడు. ఇందులో మెయిన్ వచ్చి పెప్పర్ కాబట్టి పెప్పర్ అనేది వేసుకుంటున్నాడు. Dosa మొత్తానికి అయితే పెప్పర్ అనేది బాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాడు. Dosa పైన అయితే లైట్గా ఆయిల్ అనేది జల్లుకున్నాడు. ఒక సైడ్ అయితే dosa అనేది రోస్ట్ అయిపోయింది, ఇంకో సైడ్కి అయితే తిప్పేస్తున్నాడు. ఇక్కడ కూడా పెప్పర్ అనేది జల్లుకుంటున్నాడు. మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.